ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్కి సముచిత గౌరవం ఇస్తూ డిప్యూటీ సీఎంలు కూడా మళ్ళీ అంతకుముందు అయితే ఇద్దరిని పెట్టారు.
అవును. హ్మ్.
అప్పుడు బీసీను కాపు అన్నటువంటిది 2014లో ఈయన ఐదుగురికి పెట్టారు.
అవును. అవును. హ్మ్.
అట్లా కాకుండా ఒక్క పవన్ కళ్యాణ్కి ఇస్తూ అదొక గౌరవం ఇవ్వడం కానీ, అట్లాగే ఆయనకు ఒక బ్లాక్లో సపరేట్ కేటాయింపులు కావచ్చు, ఆయనకు ఒక గెస్ట్ హౌస్ క్యాంప్ ఆఫీస్కి ఇచ్చేయడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
తనతో సమానమైనటువంటి గౌరవం ఇచ్చేటట్టుగా ప్రతి చోట కూడా ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఇద్దరు ఫోటోలు ఉండాలని చూడటం కానీ, ఆ విధమైనటువంటిది చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నారు.
హ్మ్. అవును. పవన్‌ది, బాబుది. హ్మ్. హ్మ్. అంటే కూటమికి తగిన ప్రాధాన్యత మిత్రపక్షానికి.
అంతే.
బాబు గారు అధికారంలోకి రాగానే, సీఎం అవగానే ఆయన మార్కు కనిపించాలనుకుంటున్నారా? లేదంటే గత ప్రభుత్వానికి, మా ప్రభుత్వానికి తేడా చూపించాలనుకుంటున్నారా? కొన్ని కొన్ని పథకాల పేర్లు మార్చడం గాని, ఇమ్మీడియేట్‌గా ఆయన వచ్చిన తర్వాత తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తుంటే.
ఈ సాధారణంగా టీవీల్లో, పేపర్లలో, సోషల్ మీడియాలో రాసుకోవడానికి, మాట్లాడుకోవడానికి, తిట్టుకోవడానికి బాగుంటాయి కానీ ఎవరు వచ్చినా వాళ్ళ పేర్లు మార్చుకుంటారు. ఏదో వరకు పేర్లు మార్చడం, రంగులు మార్చడం అనేటటువంటిది అయితే మరీ అడ్డగోలుగా వెళ్ళింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
రంగులు మార్చడం, పేర్లు మార్చడం.
అంతకుముందు తెలుగుదేశం కూడా రంగులు వేసుకుంది.
అదే.
కానీ వీళ్ళు ఏంటంటే ఎక్కువ కట్టారు.
హ్మ్.